SHIVA BHAKTUDU.
ఈ వీడియోలో మీరు తెలుసుకునే ముఖ్యాంశాలు: పెళ్లి మండపంలో రతీదేవి ప్రార్థన, దేవతలు శివుడిని కోరటం రిక్వెస్ట్, శివుని కరుణ, మన్మధునిపై అమృత దృష్టి, అద్భుతం, భస్మరాశి నుండి మన్మధుడు లేచి రావటం, రతీదేవి ఆనందం, దంపతుల కలయిక, శివుని గొప్పతనాన్ని దేవతలు పొగడటం, శివుడి శివుడి కోపంలో ఎంత ఉగ్రుడో ప్రేమలో అంత కరుణామయుడు అని తెలిపే ఘట్టాన్ని తప్పకుండా చూడండి. అలాగే
మా ఛానల్కు సభ్యత్వం పొందండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో భస్మమైన మన్మధుడు మరలా పుట్టుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. తరువాత జరిగిన విషయమును బ్రహ్మదేవుడు నారదునితో ఈ విధంగా వివరిస్తున్నాడట. రతీదేవి తన భర్తకు భర్తను బ్రతికించుకోవడానికి ఇదే తగిన సమయమును నిర్ణయించుకొని ఆమె మిక్కిలి ప్రసన్నురాలై భక్తవత్సలుడైన శంకరుడితో ఈ విధంగా అంటున్నదట. నువ్వు పార్వతీదేవిని వివాహం చేసుకుని మిక్కిలి దుర్లభమైన సౌభాగ్యాన్ని పొందావు. నా ప్రాణప్రియుడికి స్వార్థమనేదే లేదు, అయినా అతడినే భస్మం చేశావు. దానికి కారణం ఏమిటి? ఈ సమయంలో నా భర్తను బ్రతికించు. నీ యందు ప్రేమ కార్యమును నిండుగా ఉంచుకో. మనిద్దరికీ సమానంగా కలిగిన వియోగ దుఃఖమును దూరము చెయ్యి. ఓ మహేశ్వర, ఈ వివాహమహోత్సవములో జనులందరూ ఆనందంగా ఉన్నారు. నేను ఒక్కదానిని మాత్రమే భర్త లేని కారణంగా దుఃఖముగా ఉన్నాను. ఓ దేవా, నా భర్తను బ్రతికించు. ఓ శంకర, ప్రసన్నుడు కావాలి. ఓ దీనబంధు మహాప్రభు, నీ మాటను నువ్వు కార్యరూపంలో పెట్టు. స్థావర జంగమాత్మకమైన ఈ లోకములలో నా దుఃఖమును నశింపజేయగలవాడవు నువ్వు తప్ప మరొకడు ఎవరున్నారు? ఈ సత్యమును తెలుసుకుని నాపై దయ చూపించు. దీనుల పట్ల దయ చూపించేవో నాథ, సమస్తము భా భాగం సమస్త జనులకు ఆనందమును కలిగించే ఈ నీ వివాహ ఉత్సవం గొప్ప ఉత్సవంలా జరిగినది. నన్ను కూడా ఈ నీ ఉత్సవంలో భాగం పంచుకునేటట్లు చెయ్యి. నా భర్త జీవించి తరువాత ప్రియురాలైన పార్వతితో నువ్వు చేసే విరహమును పరిపూర్ణమవుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. పరమేశ్వరుడువైన నువ్వు సమస్త కార్యములను చేయడంలో సర్వ సమర్థతను కలవాడివి. ఇన్ని మాటలు ఎందుకు ఓ సర్వేశ్వర, నువ్వు ఇప్పుడు నా వెం నా భర్తను వెంటనే బ్రతికించు అన్నదట అని ఆ తరువాత మూటగట్టిన మన్మథుని భస్మమును పరమేశ్వరుని ఎదుట పెట్టినదట. అక్కడే నాథ నాథ అంటూ రోదిస్తూ కూర్చున్నదట.
రతి యొక్క ఏడుపుని విని సరస్వతి మొదలైన దేవతామూర్తులందరూ కూడా రోధిస్తూ దీనాతి దీనముగా పరమేశ్వరునితో ఈ విధంగా అంటున్నారట. స్వామి, నీవు నీకు భక్తవత్సలుడు అనే పేరు ఉంది కదూ, దీనులకు పరమ బంధువు కదూ, నువ్వు దయానిధివి కదూ, మన్మధుడిని బ్రతికించి రతికి ఉత్సాహమును కలిగించు, నీకు నమస్కారము అని అన్నారట వారంతా. వారంతా చెప్పిన మాటలు విన్న పరమేశ్వరుడు దయాసముద్రుడై ప్రసన్నుడై వెంటనే ఆ భస్మపై తన దయాదృష్టిని ప్రారసం ప్రసరింపజేశాడు. శూలపాణి అయిన శివుని అమృత దృష్టి చేత భస్మము నుండి అదే రూపము, వేషము, చిహ్నములు గల అద్భుతమైన సుందరమైన దేహముతో మన్మథుడు బయటకు వచ్చాడు. అదే రూపముతో చిరునవ్వుతో ధనుర్బాణము ధరించి తన భర్తను చూసి రతి కృతార్థురైనది. ఆమె తన ప్రాణనాథుని బ్రతికించిన శివుడికి అనేక చేతులు జోడించి అనేక సార్లు స్తుతించినది. పరమేశ్వరుడు భార్యా సమేతుడై మన్మథుడు చేసిన స్తోత్రములను విన్నాడు. కరుణార్ద్రహృదయుడైన శంకరుడు మిక్కిలి ప్రసన్నుడై మన్మథునితో పోయి, మనస్సులోని అంతట నువ్వే స్వతంత్రంగా పుట్టగల ఓ మన్మథ, భార్యతో కలిసి నువ్వు చేసిన స్తుతికి నేను ప్రసన్నుడైనాను. నీకు ఇష్టమైన వరము కోరుకో, నీకు తప్పక ఇస్తాను అని అన్నాడట పరమేశ్వరుడు. శంభుని మాటలు విన్న మన్మథుడు మిక్కిలి ఆనందంతో చేతులు జోడించి నమస్కరించి బొంగురుపోయిన గొంతుతో, దేవదేవా, మహాదేవ, కరుణాసముద్ర ప్రభు, సర్వేశ్వరుడువైన నువ్వు ప్రసన్నుడవైతే నాకు ఆనందం కలిగించు. ప్రభు, పూర్వము నేను చేసిన అపరాధమును మన్నించు. నీ భక్తుల యందు పరమ ప్రీతిని, నీ పాదముల యందు భక్తిని ఇవ్వు చాలు అని అడిగాడట. మన్మధుని కోరికను విన్న పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి అతనితో అలాగేలే అని, ఓ మన్మథ, నేను నీ పట్ల ప్రసన్నుడు అయినాను. నువ్వు గొప్ప బుద్ధిశాలివి, భయమును విడిచిపెట్టు, విష్ణువు దగ్గరకు వెళ్ళు, నీ ఈ ఇంటికి దూరముగా ఉండు అని ఆదేశించాడట. మన్మధుడు ఆ మాటను విని అతడు శిరస్సు వంచి నమస్కరించి విభువునకు అనగా శివుడికి ప్రదక్షిణ చేసి స్తుతించి బయటకు వెళ్ళి విష్ణువునకు దేవతలకు నమస్కరించి వారిని కూడా సేవించాడట. దేవతలు మన్మథుడితో మాట్లాడి అనేక శుభాశీస్సులను కూడా అందించారట. విష్ణువు మొదలైన వారు శివుని హృదయమునందు తలుచుకుని ప్రసన్నులు అయినారట. మన్మథుడితో ఈ విధంగా అంటున్నారట: ఓయి మన్మథ, నువ్వు ధన్యుడివి. శివుడి చేత దహింపబడిన మళ్ళీ అనుగ్రహించబడ్డావు. ఆ సర్వేశ్వరుడు సత్వగుణ సమానమైన దయాదృష్టితో నిన్ను బ్రతికించాడు. మానవులకు సుఖ దుఃఖములు ఇతరులు ఎవ్వరు ఇవ్వరు. అందరూ ఎవరికి వారు వారు చేసిన కర్మ ఫలితములను అనుభవిస్తారు. కాలము వచ్చినప్పుడు అనుగ్రహాన్ని, వివాహాన్ని, సంతానాన్ని ఎవరు ఆపగలరు? అంటే అవి కాలమును అనుసరించి వచ్చేవే కానీ ఎవరు ఆపినా ఆగేవి కావు, ఎవరు వాటిని అడ్డుకోలేరు అని అర్థము.
విష్ణువు మొదలైన దేవతలంతా ఈ విధంగా పలికి అతనిని ఆనందంతో సత్కరించి తీరిన కోరిక గలవారై అక్కడే నివసించి ఉన్నారట. ఆ మన్మథుడు కూడా ఆనందించి శివుని ఆజ్ఞ చేత అక్కడే నివసించి ఉన్నాడు. అప్పుడు శివుడు నివాస గృహంలో పార్వతిని తనకు ఎడమవైపు కూర్చోబెట్టుకుని ఆమెకు మృష్టాన్నమును తినిపించాడు. పార్వతి కూడా ఆనందంతో పరమేశ్వరుడికి తినిపించినది. తర్వాత శంభుడు అక్కడ కర్తవ్యమును పూర్తి చేసి మేనా హిమవంతుడు అనుమతిని పొంది జనులు నివసించిన చోటుకి వెళ్ళాడు. అప్పుడు గొప్ప ఉత్సవం జరిగినది. ఓ నారద, వేదధ్వని అంతటా వ్యాపించింది. జనులు నాలుగు విధములైన తత అనర్థ సుశిక ఘనములను వాద్యమును మ్రోగించారు. శంభుడు తన స్థానమునకు వచ్చి లోకాచారను అనుసరించి మునులకు వారికి నమస్కరించారు. దేవతలు మొదలైన వారంతా ఆయనకు నమస్కరించి అప్పుడు జయశబ్దము నమశివాయ శబ్దమును విఘ్నములన్నిటినీ పారద్రోలే శుభమును ఇచ్చే వేదధ్వని అంతటా వ్యాపించినది. అప్పుడు విష్ణువు, నేను, ఇంద్రుడు, సమస్త దేవతలు, ఋషులు, సిద్ధులు, ఉపదేవతలు, నాగులు వేరువేరుగా ఎవరికి వారం ఇలా స్తుతించాము నారదా. ఓ శంభో సర్వధార జయము జయము. ఓ మహేశ్వర నీ నామముకు జయము జయము. ఓ రుద్ర మహాదేవ జయము జయము. జగత్తును పోషించే ఓ ప్రభు జయము జయము. కాళీపతి స్వామి జయము జయము. ఆనందమును పెంపొందించేవాడా జయము జయము. ముక్కంటి సర్వేశ్వర జయము జయము. మాయాధీశ ప్రభు జయము జయము. గుణరహిత కామరహిత కారణమైన ప్రకృతికి అతీతమైన వాడా సర్వవ్యాపి జయము జయము. లీలచే సమస్తమునకు ఆధారమైన రూపమును ధరించిన వాడా జయము జయము. నీకు నమస్కారముగాక. నీ భక్తులకు యోగ్యమైన కార్యములు ఇచ్చే ఈశ్వర దయానిధి జయము జయము. సచ్చిదానంద రూప జయము జయము. మాయచే గుణములను రూపమును స్వీకరించిన వాడా జయము జయము. భయంకరాకార రక్షకుడా సర్వాత్మ దీనబంధు దయాసముద్ర జయము జయము. వికారహీనుడా మాయాధీశ వాక్కులకు మనస్క మనసుకు అతీతమైన విగ్రహము గలవాడా జయము జయము అంటూ స్తోత్రం చేశాము. ఓ నారద, విష్ణువు మొదలైన ఆ దేవతలు గిరిజాపతైన ఈశ్వరుని మహేశ్వరుని ఈ విధంగా స్తోత్రం చేసి యథాయోగ్యంగా సేవించాము. ఓ నారద, అప్పుడు మహేశ్వరుడు లీల చేత స్వీకరించే దేహము గలవాడైన శివుడు అక్కడ వారందరినీ సన్మానించి వరములు ఇచ్చాడు. విష్ణువు మొదలైన వారందరినీ సన్మానించి వరములు ఇచ్చాడు. విష్ణువు మొదలైన ఆ దేవతలందరూ పరమేశ్వరుని అనుమతి పొంది మహదానందంతో ప్రసన్నమైన ముఖములతో సాదరముగా వారి వారి విడిది గృహాలకు వెళ్ళిపోయారు నారద. హరి ఓం తత్సతు. ఇంతటితో భస్మమైన మన్మధుడు మన్మధుడు మరలా పుట్టుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో పెళ్లివారు విందు భోజనము చేయుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం ఇప్పుడు శివభక్తుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.